హాయ్, హలో, నమస్తే. AMARAVATHINEWS ఛానల్ వాళ్ళ తెలుగింటి రుచులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్వి గోనుగుంట, మాది కనిగిరి, ప్రకాశం జిల్లా. లైఫ్లో మనం చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తామండి, కెరీర్ పరంగా, సొసైటీ పరంగా. అన్నిటికంటే ఎక్కువ ఛాలెంజెస్ ఇచ్చేది మన పిల్లలేనండి. మనమేమో వాళ్ళకి హెల్తీ అండ్ న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలని ట్రై చేస్తాం, వాళ్ళకేమో అవి అస్సలు వద్దు. ఎంతసేపు packaged food, fast food, junk food కావాలి. ఓకే, వాళ్ళకి నచ్చేలా మనం మెచ్చేలా ఒక ప్రోడక్ట్ చూపిస్తా, రండి వెళ్దామా ఫుడ్ ఫ్యాక్టరీకి. ఏంటి ఫుడ్ ఫ్యాక్టరీ అని చెప్పి కిచెన్కి తీసుకొచ్చింది అనుకుంటున్నారా? మన కిచెన్ ఫ్యాక్టరీ కంటే ఏం తక్కువ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్ని ప్రోడక్ట్స్ డెలివరీ అవుతాయి ఇక్కడ నుంచి. సరే, అంతా బాగానే చెప్పావు, ఇంతకీ మన ప్రోడక్ట్ ఏంటమ్మా అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. మన product red sauce pasta in home style. ఏంటి పాస్తానా అని కంగారు పడద్దు, ఉప్మా మీదొట్టు త్రీ ఏ త్రీ స్టెప్స్లో ఉప్మా చేసినంత ఈజీగా చెప్పేస్తా. ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. రెడ్ సాస్ పాస్తా కావాల్సిన
Pasta, tomatoes, sweet corn, bell peppers, కొంచెం గార్లిక్, చిల్లీ ఫ్లేక్స్, కొంచెం మీగడ, డ్రై ఫ్రూట్స్, పాలు అండ్ సాల్ట్.
స్టార్ట్ చేసేద్దామా? పాస్తాని బాయిల్ చేసుకోవాలండి ఫస్ట్ స్టెప్. పాస్తాని నార్మల్ వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి వాటర్ మరిగిన తర్వాత పాస్తా దాంట్లో వేసేయాలి. ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఏవైతే ఉంటే అవి తీసేసేయడమే. ఒక బౌల్లో మనం తీసుకున్న టొమాటోస్, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే
జీడిపప్పు, అక్రూట్, పుచ్చగింజలు అండ్ కొంచెం బాదం అన్నీ వేసుకున్నాం కదండి. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఉడకబెట్టుకుందాం.
ఎక్కువసేపు ఏం పర్లేదు, టొమాటోస్ మీద స్కిన్ వచ్చేసే వరకు ఉడకబెడితే సరిపోతుంది. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ కంటెంట్ అంతా పేస్ట్ చేసుకోవాలి, స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం మీగడ వేసుకుందామండి. ఎక్కువ టైం ఉంచద్దు. వెంటనే గార్లిక్ వేద్దాం. కట్ చేసుకున్నాం కదా గార్లిక్, అవి వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ సాటే చేయాలి. గార్లిక్ కొంచెం బ్రౌన్ కలర్ అయి అవుతూనే మనం వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు గార్లిక్ కొంచెం వేగిందండి. తర్వాత మనం మనం తీసుకున్న స్వీట్ కార్న్, క్యాప్సికమ్ యాడ్ చేసి వీటిని కూడా ఒక్క నిమిషం సాటే చేద్దాం. ఎక్కువసేపు అక్కర్లేదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ చాలు. పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక టొమాటోస్, ఆ పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది కొద్దిసేపు వేగాలి. ఒక హోల్సమ్ ఫుడ్ లాగే ఉంటుందండి. దీంట్లో కార్బ్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంది, వెజిటబుల్స్ ఉన్నాయి, ఫైబర్ వస్తుంది. అండ్ చాలా డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసాము, దాని నుంచి మంచి ఫ్యాట్స్ వస్తాయి. అండ్ డైరీ ప్రోడక్ట్స్ వాడాము. ఇది ఆఫ్టర్నూన్స్ తినచ్చు, ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ అప్పుడు తినచ్చు, నైట్ ఎప్పుడైనా చలిగా ఉన్నప్పుడు వేడి వేడిగా తినాలి అనిపించినప్పుడు పర్ఫెక్ట్ ఆప్షన్ లాగా కనిపిస్తుంది. ఎప్పుడు రెగ్యులర్ ఫుడ్ కాకుండా కొంచెం చట్పటాగా తినాలనిపించినప్పుడు ఇది పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. ఇది ఉడికిందండి. దీనికి మనం సరిపడా సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్, లేకపోతే కారం కూడా వాడుకోవచ్చండి. టేస్ట్లో ఎలాంటి వేరియేషన్స్ ఉండవు. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్నాం కదా పాస్తా, అది కూడా మీకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కన్సిస్టెన్సీకి సరిపడా పాలు యాడ్ చేసుకుందామండి. వీటి వల్ల బాగా క్రీమీ క్రీమీగా ఉంటుందండి పాస్తా. ఒకవేళ మీకు ఇంకా లూజ్ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఇది అన్ని ఫ్లేవర్స్ పట్టే వరకు టూ మినిట్స్ పడుతుంది. ఆ టూ మినిట్స్లో ఉడికిపోతుందండి. ఇది ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఇది మంచిగా ఉడికిపోయిందండి. ఈ టైంలో సాల్ట్ కానీ కారం కానీ చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి, అవసరపడితే యాడ్ చేయండి. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేద్దామా? ఇప్పుడు దీనికి కొంచెం మీగడ, బటర్ ఉంటే బటర్, ఏదైనా పర్వాలేదు. ఇదిగోండి, మన వేడి వేడి పాస్తా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. చాలా క్రీమీగా చాలా బాగుందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. మీ పిల్లలైతే హ్యాపీ ఫీల్ అవుతారు, మమ్మీ నువ్వు సూపర్ అని అంటారు. ప్రతి ఒక్కరికి వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ కావాలని కోరుకుంటారు కదండి. అలాంటి అవకాశాన్ని చాలా ఈజీగా ఇచ్చిన AMARAVATHINEWS ఛానల్ వాళ్ళ తెలుగింటి రుచులకు కోటి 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 ధన్యవాదాలండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
AMARAVATHINEWS యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.